అంటే మీరు గౌడ కమ్యూనిటీగా ఎదగాలనంటే ఇంకా మీకు కావాల్సిన సోర్స్ ఏంది? అంటే ఇట్లాంటి వనాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నుంచి కావాల్సిన సహకారాలు ఏంటి అసలు?
సార్ మాకు మెయిన్ ఏంటంటే భూమి కావాలి. భూమి ఇప్పుడు మొత్తం భూమి ఇప్పుడు పొన్నాల్లో ఒక 60% భూమి అయిపోయింది రియల్ ఎస్టేట్ కింద. ఇప్పుడు 5 ఎకరాలు ఇచ్చారు సార్. ఇంకో 2-3 ఎకరాలు ఇస్తే ఇలాంటి చెట్ల వనం పెంచుకుంటాము. దానికి మాకు జీవో ప్రకారము ఒకటి ఎంఆర్ఓ నుంచి రాసిస్తే అలా గవర్నమెంట్ పరంగా ఏదైనా ఇచ్చినా ఇవ్వకున్నా కానీ భూమి ఒకటి ఇస్తే సరిపోతుంది సార్. చెట్లను గిట్లను మేమే పెంచుకుంటాం, బోరు వాటర్ అవన్నీ మేమే చూసుకుంటాం సార్. అట్లా
అంటే ఈతవనం ద్వారా గ్రామంలో కూడా ఒక పర్యాటక ప్రాంత వాతావరణం ఏర్పడి సందర్శకులు పెరిగిన కొద్దీ అక్కడ వాళ్ళకు కూడా చిన్న చిన్న ఉపాధి, కిరాణా షాపు వాళ్ళు అట్లాంటి వాళ్ళు కూడా ఉపాధి పొందుతున్నారు.
అవును సార్, కిరాణా షాపు వాళ్ళు ఈడ కూడా వేరే వాళ్ళు ఇప్పుడు ఏదన్నా చేసుకొని తినేవాళ్ళు చేసేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది ఇక్కడ కూడా.
ఉపాధి దొరుకుతుంది ముఖ్యంగా. అయితే ఈతవనం ద్వారా వచ్చే నీర ఇంత దూరం వచ్చి ప్రజలు తీసుకోవాలని అంటే ఇక్కడికి రాగలిగిన వాళ్ళు, లేకపోతే ఇక్కడ దాకా వెహికల్ అందుబాటులో ఉన్న వాళ్ళు వస్తారు. కానీ ఇది దగ్గరలో ఉన్న సిటీ ప్రాంతానికి అందుబాటులో ఉండాలి, అంటే టౌన్లలో కూడా అందుబాటులో ఉండాలని మీరు ఎందుకు అక్కడ ఏర్పాటు చేయట్లేదు? అంటే ప్రభుత్వం ద్వారా మీరు ఒక విజ్ఞప్తి చేసి అక్కడ టౌన్లలో ఈ నీరా కేఫ్ల లాగా చిన్న చిన్న, అంటే హైదరాబాద్ ప్రాంతానికి పరిమితం కాకుండా దగ్గరలో ఉన్న టౌన్లలో కూడా నీరా కేఫ్ లాంటివి పెడితే అందరికీ అందుబాటులో ఉంటాయి కదా.
వాస్తవమే సార్ అది కూడా. అంటే స్వచ్ఛమైన నీర కూడా ఈ చెట్లలోకి వచ్చి తాగితే వాళ్ళకు కూడా కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. రాని వాళ్ళకు కూడా సిద్దిపేటలో ఒక సెంటర్ ఏర్పాటు చేసి అక్కడ ఈ వివిధ వివిధ గ్రామాల నుండి కూడా గీసే వాళ్ళు ఉన్నారు. అందరూ కూడా తీసుకొచ్చి ఆడ అమ్ముకునేటట్టు, లేకపోతే దాన్ని ఒక వేరే వేరే విధంగా ఏర్పాటు చేసినట్టు ఉంటే కూడా మాకు కూడా ఇంకా 4 రూపాయలు దొరుకుతాయి, అందరికీ జీవనోపాధి దొరుకుతుంటుంది. గౌడ కులస్తులు ఉన్నారా అన్నట్టన్నా కొద్దిగా సెంటర్లలో తెలుస్తుంటుంది.
అంటే చిన్న చిన్న మిల్క్ సెంటర్లు ఎలా ఉన్నాయో, మిల్క్ ఇక్కడ నుంచి గ్రామాల నుంచి పాలను సేకరించి టౌన్లలో అమ్ముతుంటారు మిల్క్ సెంటర్లో, క్యాన్లలో అట్లా.
అవును సార్,
మీకంటూ ఒక ప్రత్యేకంగా ఎక్కడన్నా స్టాల్స్ లాగా ఏర్పాటు చేసి ఒక ఫ్రిడ్జ్ సౌకర్యం కల్పిస్తే అక్కడ కూడా నీరు అమ్మడం ద్వారా ఉపాధి పొందొచ్చు. ఆ నీరా కావాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఉన్న అందరికీ అందుబాటులో ఉంటుంది కదా.
వాస్తవమే సార్. అది కూడా గవర్నమెంట్కి కూడా మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అటువంటి సెంటర్లు చేస్తే మాకు కూడా మంచి జీవనోపాధి దొరుకుతుంటుంది. దీని ద్వారా కూడా మేము గవర్నమెంట్ కూడా చెప్పగలుగుతున్నాము. అటువంటి సెంటర్ చేసి గౌడ సంఘం వాళ్ళకి అప్పచెప్తే మేము కూడా నీరా కూడా అక్కడికి వచ్చి అమ్ముకోగలుగుతాము.
ఇప్పుడు ఒక కుటుంబము వీటిపైనే ఆధారపడి జీవించవచ్చా? అంటే ఒక కుటుంబంలో ఒక కుటుంబ పెద్ద ఉన్నాడు, ఆయన ఈ చెట్లు ఎన్ని చెట్లు వస్తాయి, ఇంత ఇన్కమ్ వస్తుంది నెలకు అన్నట్టు ఉంటుందా?
అట్లా అని ఏముండదు సార్. ఒక చెట్టు 45 రోజులు 50 రోజుల మటుకు గీసుకుంటాం.
ఓకే,
కొంతమంది దీని మీద జీవనోపాధి లేదని కొంతమంది వేరే పనులు కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే చెట్లు తక్కువ అయిపోయినాయి. చెట్లు బాగుంటే 4 రూపాయలు దొరికేటి చెట్లు తక్కువ అయిపోయినాయి. కొంతమంది దీని మీదే డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి వాళ్ళకి వేరే పని ఏం లేదు కాబట్టి కంపల్సరీ దీని మీదే ఆధారపడి ఉన్నారు సార్. అట్లా
ఆధారపడి ఉన్నారు. అయితే మొత్తానికైతే ఇది ఒక పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, కుల వృత్తిని కాపాడుకోవచ్చు, పార్ట్ టైం జాబ్గా చేసుకోవచ్చు, మిగతా పని కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు సార్, అట్లా కూడా చేసుకోవచ్చు.